Bigg Boss nine లోకి సామాన్యులను పంపే ప్రక్రియలో భాగంగా అగ్ని పరీక్ష అనే షోని నిర్వహించిన సంగతి తెలిసిందే. గత నాలుగు రోజుల నుండి రోజుకో ఎపిసోడ్ చొప్పున ఈ షో జియో హాట్స్టార్లో టెలికాస్ట్ అవుతుంది. మొదటి మూడు రోజులు ఎలా జరిగింది అనే విషయం కాసేపు పక్కన పెడితే నాలుగవ రోజు నుండి మాత్రం అసలైన అగ్ని పరీక్ష మొదలైందని అనిపించింది. వివిధ రకాల టాస్క్లు ఆడుతూ నిన్న సామాన్యులంతా తమ సత్తాని చాటారు. ముఖ్యంగా వీళ్లలో మనం మాట్లాడుకోవాల్సింది, అభినందించాల్సింది మాస్క్ మ్యాన్ హరీష్, అదేవిధంగా దమ్ము శ్రీజ. ఆడిషన్ సమయంలో వీళ్ళిద్దరూ ఆడియన్స్ కి అస్సలు నచ్చలేదు. మాస్క్ మ్యాన్ ని చాలా బలపు యాటిట్యూడ్ ఉన్నాడు అనుకున్నారు. అదేవిధంగా దమ్ము శ్రీజాని చూపిస్తే చిరాకొస్తుంది అనే రేంజ్ లో ఉన్నారు. కానీ నిన్న వీళ్ళిద్దరూ bigg boss కోసం ఏం చేయడానికైనా రెడీ అన్నట్టుగా వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు శభాష్ అనిపించాయి. మొదటి టాస్క్ గా నవదీప్ మాస్క్ మ్యాన్ ని స్టేజ్ మీదకు పిలుస్తాడు. నీకు పోటీ ఎవరో నువ్వే ఎంచుకోని అంటాడు. మాస్క్ మ్యాన్ సింగర్ శ్రీతేజ పేరు చెప్తాడు. కానీ నవదీప్ మాత్రం సాయి కృష్ణని ఎంచుకుంటాడు. ఇద్దరు స్టేజ్ మీదకు వచ్చిన తర్వాత అక్కడ పెట్టిన ట్రిమ్మర్ తో ముఖం మొత్తానికి సగానికి ట్రిమ్ చేసుకోవాలి. అదే లుక్ తో ఈ షో పూర్తయ్యేంత వరకు అదే విధంగా bigg boss హౌస్ లో కూడా కొనసాగాలి అని అంటాడు. ఈ టాస్క్ చేయడం ఇష్టం లేని వాళ్ళు చేయలేము అని చెప్పి వెళ్ళి కూర్చోవచ్చు. కానీ మొదలు పెట్టిన తర్వాత ఆపితే మధ్యలోనే ఇంటికి వెళ్ళిపోవాలి అని షరతు పెడతారు. అందుకిద్దరూ ఒప్పుకుంటారు. ఈ విషయంలో సాయికృష్ణుని కూడా మనం మెచ్చుకోవాలి. నవదీప్ రెడీ స్టార్ట్ అనగానే మాస్క్ మ్యాన్ వేగంగా ట్రిమ్మర్ని అందుకుని సగానికి తన ముఖాన్ని ట్రిమ్ చేసుకుని టాప్ ఫిఫ్టీన్ కి వెళ్లి కూర్చుంటాడు. ఇక దమ్ము శ్రీజ గురించి మాట్లాడుకోవాలి. ఈమెను మరియు ఊర్మిళ అనే అమ్మాయిని స్టేజ్ మీదకు పిలుస్తుంది శ్రీముఖి. వీళ్ళిద్దరూ నుదుటి మీద I'm the loser అని టాటూ వేయించుకోవాలని అంటుంది శ్రీముఖి. ఊర్మిళ నా వల్ల కాదు అని తప్పుకుంటే దమ్ము శ్రీజ మాత్రం నేను రెడీ అంటుంది. టాటూ అంటే జీవితాంతం చెరిగిపోనిది. bigg boss హౌస్ లోపలికి వెళతామో లేదో కూడా తెలియదు. అయినప్పటికీ కూడా నుదుటి మీద అలాంటి టాటూ వేయించుకోవడానికి సిద్ధపడడం అంటే సాధారణమైన విషయం కాదు. కానీ శ్రీముఖి కేవలం వీళ్ళు ఏమంటారో అనే టెస్ట్ మాత్రమే పెట్టింది. కానీ నుదుటి మీద కాకుండా చేతి మీద I love bigg boss అనే టాటూను వేసుకోమని చెప్పింది. దమ్ము శ్రీజ వేసుకుని టాప్ ఫిఫ్టీన్ కి వెళ్ళిపోయింది. ఇలా వీళ్ళిద్దరూ తమ సత్తాను చాటారు.